హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి సాయిబాబా తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు ఇవాళ వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆ విష్ణుమూర్తిని లక్ష్మీదేవి అమ్మవారిని తాకండి. ఈరోజు శుక్రవారం కాబట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవి అమ్మవారిని తాకండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉంటుంది. అలాగే మీకు ఆ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. నేను చెప్పినటువంటి జాగ్రత్తలు నువ్వు వినకపోతే ఇంకా నీ కర్మాని వదిలేస్తానని బాబా గారు ఈరోజు మనకి ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు తెలియపరచాలనుకుంటున్నారండి. బాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే బాబా గారికి చెప్పుకోండి. కంపల్సరీగా మీ కోరికలు మీ సమస్యలన్నీ తీర్చి బాబా గారే అన్ని మీ సమస్యలకు పరిష్కారం చూపించబోతాడు. కంపల్సరీ నమ్మకంతో బాబా గారికి మొక్కండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందాము. నీ చెప్పినటువంటి మాట వినకుండా లెక్క చేయకుండా ఇలా నువ్వు మసులుకుంటే మాత్రం చాలా ప్రమాదంలో పడిపోతున్నావని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఈ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దని పదే పదే చెప్తూ ఉంటాను. ఆ మాటలను అసలు లెక్క చేస్తేనే కదా నీ ప్రవర్తన చాలా రకంగా మారిపోతుంది. నీ ముందు ఒకలాగా మాట్లాడుతూ నీ ముందు పొగుడుతూ మాట్లాడే వారి మాయలో చిక్కుకుంటూ వస్తున్నావు. నీకు నీ మనసు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండవచ్చు. కొందరు నీ మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా మాట్లాడుతూ ఉండవచ్చు. అయితే నీ మంచి కోరేవారు ఏదైనా కానీ నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమోనని నిన్ను ముందుగానే హెచ్చరించే ప్రయత్నం చేయవచ్చు. కానీ నువ్వు మాత్రం వారిని వారి మాటలను అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితుడు కానీ, శ్రేయోభిలాషి కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే నీకు ఇప్పుడు అందరు కూడా ఇంట్లో వారికంటే బయటి వారిని ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉన్నారు. అలా అని అందరూ అనే ఒక స్వభావం అంటారు కదా, అందులో ఒక మంచి చెడు లక్షణాల వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనస్సు మాత్రం తొందరగా చెడ్డవారిని మాట తీరును నమ్మి ఉంటాయి కదా. కాబట్టి అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిదని నిన్ను హెచ్చరిస్తున్నాను. నీతో ఉండేవారికి కొంత పొగడ్తలు కానీ నీ స్థాయిని పెంచే మరికొంతమంది పొగడ్తలు నిన్ను నిలువుగా ముంచేస్తాయి. కాబట్టి అవకాశవాదులకు కాస్త దూరంగా ఉండమని చెప్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవారు నీచులుగా, అబద్ధాలు మోసాలు చేసేవారుగాను, ఆప్తులుగాను మిగిలిపోతున్నారు. కాబట్టి నీ కుటుంబ సభ్యులకు చిన్న చూపు చూడవద్దు అని చెప్తున్నాను. అలాగే నీ బంధాన్ని సైతం తక్కువ చేసి చూడవద్దు. వారిచ్చే సూచనలు నీకు ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులను గడిపావు, గుర్తుంది కదా? ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ హృదయం, నలుగురు బాగుండాలని నీ మనసు కలిగినటువంటి నీ స్వభావం ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోవడం కూడదనే నా బాధ. మంచి వారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయనడం చాలా నిజం. నీ జీవితంలో కూడా అదే జరిగింది. ఇప్పుడిప్పుడే కాస్త నీ పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు మరలా నువ్వు మోసగాళ్ళ చేతిలో చిక్కుకొని పోవద్దు. అయినా నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం లేదేమో. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు అన్ని ఒడిదుడుకులను దాటుకొని ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నీకు చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసు అని అనుకుంటున్నాను. నీ జీవితం మెరుగుపరచమని ప్రార్థించావు. అలాగే నీవు కోరినది నీ జీవితాన్ని ఆనందమయంగా చేసుకునేందుకు అవకాశాన్ని కూడా ఇచ్చాను. ఈరోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు. అందరు నీ చుట్టూ ఉన్నటువంటి రోజులన్నీ కూడా చూశారు. అలాగే నువ్వు కూడా నీ చుట్టూ ఉన్న రోజులను చూశావు, నీ చుట్టూ ఉన్న మనసుని చూశావు. అలాగే నీకు నువ్వుగా ఒంటరిగా గడిపినటువంటి క్షణాలను అనుభూతి పొందావు. కాబట్టి మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలాగైతే చూస్తున్నావో అదే మనిషిలో మోసం కూడా ఉంటుందని తప్పకుండా గుర్తు చేసుకో. అదే అలాగే డబ్బు శాశ్వతం కాదని ప్రేమ భ్రమలో తప్పకుండా నువ్వు ఉన్నావు. అయితే ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాన్ని బాధ్యతగా ఖర్చు పెట్టాల్సినటువంటి కొన్ని బంధాలు ఉన్నాయి కదా, మరి వారి కోసం, అలాగే నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ఆ ధనం అనేది ఉపయోగపడుతుంది. అది నిజంగా ఏమిటో తెలుసా? రాతలో లేనటువంటి బంధాల కోసం ఆరాట పడుతూ ఉన్నావు. అదే రాతలో ఉన్న బంధాల కోసం మాత్రం చాలా కష్టపడతావు. కానీ వారికి దక్కే ప్రేమ గౌరవాన్ని మాత్రం వారికి ఇవ్వకుండా చాలా నెగ్లిజెన్స్గా ఉంటారు. రేపు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. నీ కుటుంబంలో ఉన్న వారి తీరే ఎప్పుడు ఒక తీరుగా ఉండవచ్చు, గమనించు. ఒకవేళ అది లేని పక్షంలో కొంచెం అంటూ ఏదన్నా కానీ కొన్ని మార్పులు వాళ్ళలో వచ్చినటువంటి కూడా దానికి వారు వారి వారే నచ్చ చెప్పుకుంటారు తప్ప నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరి వాడిని చేసి విడిచిపెట్టరు. అదే ఇప్పుడు నిన్ను కొత్తగా పొగుడుతూ నీ చుట్టూ చేరినటువంటి అవకాశవాదులు మాత్రం ఏం చేస్తారో నీకు తెలుసు కదా. వారు మాత్రం నువ్వు కింద పడిపోయేటువంటి పట్టించుకోకుండా పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. కాబట్టి నీ ముందు మంచిగా ఉంటూ నీకే వెన్నుపోటు పొడుస్తారు. వారి విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తస్మత్ జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ చెప్తున్నాను.
నీ కుటుంబంలో వారు నిన్ను ఎంతో గౌరవాన్ని అలాగే ప్రేమను పంచుతున్నారు. మరి నీవు కూడా వారిపై అంతే ప్రేమని గౌరవాన్ని చూపించవలసినటువంటి బాధ్యత నీపైన ఉంది కదా. ఎందుకంటే వారికి నీపైన ఎంత గౌరవం ఉందో నీకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు మాత్రం వారిని చులకన భావంగా అలాగే అగౌరవపరుస్తూ ఉంటావు ఉంటున్నావు. అది నీకు చాలా తక్కువ విషయమేమో కానీ జీవితంలో మాత్రం అలాంటి బంధాలను ఒక్కసారి కోల్పోతే మరల వాటిని తిరిగి పొందాలంటే ఎన్నో రోజులు కాదు, కొన్ని యుగాలు దాటినప్పటికీ కూడా నువ్వు మరలా ఈ జీవితాన్ని, ఆ రోజులను, ఆ బంధాన్ని తిరిగి పొందలేకపోవచ్చు. కాబట్టే ఉన్నటువంటి సమయాన్ని, ఉన్నటువంటి జీవితాన్ని చక్కగా వినియోగించుకుంటూ నీకు ఇచ్చినటువంటి భగవంతుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతూ ఆనందంగా నలుగురికి ఉపయోగపడేటువంటి పనులను చేస్తూ సత్య మార్గంలో నడుస్తూ ఉంటే నేను చూస్తూ నేను మురిసిపోతున్నానని కదా ఈ బాబా కోరిక. నా బిడ్డలు ఎప్పుడు కూడా ఎవరి ముందు తలదించుకునేటువంటి పరిస్థితి తీసుకురాను. అలాగే వారికి ఏదైనా కష్టం వచ్చినా కూడా నేను చూస్తూ ఊరుకోను. వారికి కావలసినటువంటి సహాయం నా నుండి ఎప్పటికీ లభిస్తుంది. నువ్వు ఒక్కొక్కసారి ఎంత బాధపడేవాడివి, అలాగే ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపేవాడివి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచమని, అలాగే నా వారి కోసం నేను చేస్తున్నటువంటి నా కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది, ఏదో విధంగా నన్ను ఆదుకో బాబా అని ఎన్నిసార్లు నన్ను ప్రార్థించావు? నీ ప్రార్థన ఫలితం ఫలించిందా లేదా? నీ కష్టానికి తగినటువంటి ఫలితం దక్కిందా లేదా? తర్వాత కూడా ఇప్పుడే నువ్వు జాగ్రత్త పడాల్సినటువంటి సమయం అయితే నీకు ఇలా నేను వచ్చినటువంటి ధనాన్ని అంతా కూడా చేజార్చుకుంటే అవకాశవాదుల చేతిలో నువ్వు బలైపోకూడదు. నీ వారికి కాకుండా ఎవరికి బయట వాళ్ళకి ఎక్కువగా వారి ఆలోచనలకు వారికి లొంగిపోకూడదని నా ప్రయత్నం. అలాగే వారందరూ కూడా మంచితనం అనే ముసుగులోని పరిచయం పూర్తి పూర్తి అవుతూ వస్తుంది. నువ్వే వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. వారితో సఖ్యతగా ఉంటూనే వారిని కాస్త అయినా సరే దూరం పెట్టాలి. నీకు సంబంధించినటువంటి ఎలాంటి ముఖ్యమైనటువంటి విషయాలను కానీ నువ్వే వారిని జాగ్రత్తగా కనిపెట్టాలి. వారితో సఖ్యతగా ఉంటూనే వారిని కాస్త అయినా సరే దూరం పెట్టాలి. నీకు సంబంధించినటువంటి ఎలాంటి ముఖ్యమైనటువంటి విషయాలను కానీ వారితో సంపాదించవద్దు. అలాగే నీకున్నటువంటి ధనం గురించి వారితో ఎలాంటి చర్చలు జరపవద్దు. అలా మాటలు అయితే తేలికగా తీసుకోకూడదు. సంతోషంగా నీ జీవితాన్ని ఆనందంగా నీ కుటుంబంతో గడుపుతావని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటాడు. నీ కోసమే వచ్చినటువంటి శుభవార్తలన్నింటినీ నీకు తప్పకుండా నేను తెలియబరుస్తాను. ఎప్పుడు కూడా నేను ఇచ్చినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందో నీకు తప్పకుండా తెలుసుకోవాలి.
ఇంకా ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక తండ్రిగా, గురువుగా హెచ్చరిస్తూనే ఉంటాడు. మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలను నేను చేస్తూనే ఉంటాను. ఒకసారి తనివి తీరా నా మాటలన్నీ వింటే నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుంది. నీకు అమితంగా ప్రేమించే వారిలోనే ఈ సాయి తప్పకుండా ఉన్నాడని నువ్వు తెలుసుకో. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు. అయినా కానీ నీకు ఈ చిరుకోపం నీకు నాకు సహజమే కదా. నీ కోరిక, నీ సమస్య తీరటం లేదని నాను మారం చేయటంలో నిజంగా నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాడిలాగా మారిపోయి నా ఒంట్లో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెప్తూ ఉంటావు. నీకు సహాయం అందిన వెంటనే ఈ సాయి ఊసే ఉండటం లేదు కదూ. ఏదో సరదాగా అంటున్నానులే. ఇలా చూడమ్మా, లోకంలో ఏది శాశ్వతం కాదు, నీకు తెలుసు కదా. తెలిసినప్పటికీ కూడా నువ్వు ఇలా ఎందుకు ఆలోచిస్తూ వస్తున్నావు? లేని వాటి కోసం ఎందుకు పరుగులు తీస్తున్నావు? దైవం ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కుని అందులో ఎలా సంతోషంగా ఉండాలా అనే దానిపై అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరము కాదు. ఈ ప్రకృతే. చూడమ్మా, లోకంలో ఏది శాశ్వతం కాదు నీకు తెలిసినప్పటికీ కూడా ఇలా ఎందుకు ఆలోచిస్తూ వస్తున్నావు? లేని వాటి కోసం ఎందుకు పరుగులు తీస్తున్నావు? దైవం ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కొని అందులో ఎలా సంతోషంగా ఉండాలా అనే దానిపైన అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడాన్ని ఎవ్వరి తరం కాదు. ఈ ప్రకృతే దేవుడిచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతి. జాగ్రత్తగా అమలుపరుచుకుంటే సంతోషంగా ఉండడం లేదా ఆనందాల కోసం ఉన్నటువంటి మనశ్శాంతిని కోల్పోతూ ఉంటున్నారు. మీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగి అడగగానే నిమిషాలు నీ కోరికను, సమస్య నుండి నేను బయటపడవేస్తే నీకు బాగా మేలు చేసినట్టుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ వస్తావు. నీ కష్టం కనుక కాస్త ఎక్కువైతే చాలు, ఇక అప్పటికప్పుడే నాపై చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ ఇక నాకు ఎవరూ లేరు. అలాగే నువ్వు ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు నిమిషమే నన్ను తలుచుకుంటూ ఈ పనిని మొదలు పెడుతూ ఉంటావు, అందుకు సంతోషం. అలాగే అది కాని పక్షంలో నన్ను ద్వేషిస్తూ నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగ పడిపోతూ ఉంటావు. సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు, మరి మరో నిమిషంలో దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు. వారి కర్మానుసారంగా జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు తెలుసా. కాబట్టి కర్మను ఎవరు తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు నిండుగా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శత్రువు అతను తాను జాగ్రత్తగా కనిపెట్టుకొని మరి నీకు ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా నాకు తెలుసు. నువ్వు కూలి కుమిలిపోవడం తప్ప, నేను ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకా ఏమీ ఉండదు. అంతగా ఆలోచిస్తే ప్రయత్నం అయితే చేయవద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, ఇంకా కట్టుకోవడానికి కనీసం అలాగే బట్టలకి కూడా తలదాచుకోవడానికి కాస్త స్థలం లేనటువంటి అభాగ్యులు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలో పెట్టుకొని చూడు. వాళ్ళందరిలో నేను లేనన్నటువంటి ధైర్యాన్ని నింపుకో, సంతోషించు. అలాంటి జీవితం నీకు రాలేదని కాస్తైనా సరే సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది ఒక కష్టం కాదని తెలుసుకో. ఆ క ఆ తర్వాత ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, ఈ సమస్య ఏ పాటిదో అనేది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువలని, జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. బాబా, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని నువ్వు నన్ను ప్రతిరోజు నా వద్ద ఏమి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారి నాతో చెప్తే చాలు ఆ సమస్య గురించి. ఇక మీరు మర్చిపోయినట్లే. మీ పని యందు నువ్వు శ్రద్ధ వహించినా వహించలేకపోయినా నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఎప్పుడు ఇవ్వాలి, నీకు ఎంతవరకు మంచిది అనే విషయాల పట్ల కూడా బాగా ఆలోచిస్తాను. కాబట్టే మీరు నన్ను ఎన్ని తిట్టు తిట్టినా, అలాగే నాపై అలిగినా, ఇకపై నాపై ద్వేషాన్ని పెంచుకున్నా సరే నేను మీకు ఇవ్వవలసినది వెంటనే ఇవ్వలేను. దాని గురించి బాగా ఆలోచించి మీకు అది మంచిదా కాదా అనే విషయం గురించి బాగా అర్థం చేసుకున్న తర్వాతే మీకు దానిని ఇవ్వగలను. ఆ లోపు ఆలస్యమైందని మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ సమయం రాగానే తప్పకుండా మీరు క్షణాల్లోనే అది అందేలాగా చేస్తాను. దానికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్పేది, చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఆలోచించుకో. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకి ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నాను. ఇవి చాలావా? ఇంకా ఇంకా నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకునేటువంటి శక్తిని, నువ్వు చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా విఫలం కాకుండా చక్కగా అది మంచి ఫలితాలను ఇచ్చేలా చేస్తున్నాను. ఇది చాలా వరకు కూడా నువ్వు బ్రతకడానికి కాబట్టి ఉన్నటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు. అందులో తృప్తిని వెతుకు. అలాగే నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండు. ఈ జీవితం అనేది చాలా చిన్నది కాబట్టి ఎప్పుడైనా సరే ఒకరి కోల్పోయినా లేదా వారితో నువ్వు ఎప్పుడు కూడా గడపాలని అనుకున్నటువంటి క్షణాలను గడుపుకుని మరలా నువ్వు వారిని గుర్తు చేసుకుంటూ బాధపడడం కంటే కూడా ఉన్నటువంటి జీవితాన్ని కుటుంబంతో ఆనందంగా గడుపుతూ వారిని సంతోష పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండు. నేను మీకు హామీ ఇస్తున్నాను, నీకు ఏమి కావాలన్నా నీకు తప్పకుండా ఇస్తాను. కాకపోతే కొన్ని అవసరమైనటువంటి అలా అంటే నా బిడ్డలకు ఏది కూడా ముఖ్యమో ఏది ముఖ్యమో కాదో నాకు బాగా తెలుసు కాబట్టి వాటన్నిటిని కూడా నేను ఇచ్చేందుకు సిద్ధంగా ఉండరు. వారికి కావలసినటువంటి జీవితాన్ని వారికి దక్కకుండా చేస్తున్నటువంటి దైవం కాదు నేను.
ఈ సాయి కాబట్టి అంతవరకు కేవలం నా బాధ్యత నేను నీ కుటుంబాన్ని అలాగే నన్ను నమ్మినటువంటి నా ప్రతి బిడ్డలను నేను జాగ్రత్తగా కాపాడుకోవడమే నా ముందున్నటువంటి లక్ష్యం. తర్వాత చేయాల్సినటువంటి ప్రతి పనిని కూడా మనసు పెట్టి చేయి. ఏదైనా కానీ నువ్వు చేసేటువంటి కష్టం కానీ కష్టం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు మాత్రం ఏది కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో చేయి. అప్పుడు నీకు అందులో ఆనందం కలుగుతుంది. ఎక్కువగా దేనికి తొందరపడొద్దు. పనిలో కాస్త ఆలస్యం అవుతుందని కంగారు పడొద్దు. నిరాశ కూడా చెందవద్దు. ప్రతి పని వెనకాల ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ విషయంలోనైనా సరే తొందరపడవద్దు. అలాగే అది నీకు కావాలని ఇది కావాలని లేని వాటి కోసం పరుగులు పెట్టొద్దు. ఉన్న బంగారు జీవితాన్ని ఆనందంగా సంతోషంగా అనుభవించు. కొన్ని రోజులలోనే నీ కుటుంబంలో మంచి కార్యం, మంచి శుభకార్యం జరగబోతుంది. ఆ శుభకార్యంతో నీ కుటుంబంలో ఉన్నటువంటి బంధాలన్నీ కూడా మరింతగా బలపడిపోతున్నాయి. ఇప్పటికైనా సరే ఈ సాయిపై నీకున్నటువంటి ఆ చిరు కోపాన్ని తొలగించుకొని తొలగించుకుంటావని అనుకుంటాను. నీ కుటుంబంలో ఉన్న దాంట్లోనే సంతోషంగా గడుపుతావు కదూ, నాకు మాటిస్తావని అనుకుంటాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. అంతా నా బాబా చూసుకుంటాడని మనస్ఫూర్తిగా నమ్ముతాడు కాబట్టి మరలా ఏదో ఒకటి తెలియనటువంటి స విగత జీవితిగా మారిపోతున్నావు. నిన్ను నువ్వు ద్వేషించుకునేలాగే ఎక్కువగా నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉన్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను దించనని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపడం, ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి విన్నవించిన మరలా విన్నవించలేకపోయినా పూర్తిగా నీకు అంతా నాకు తెలుసు కదా. కాబట్టి పదే పదే నువ్వు నా వద్ద ప్రాధేయపడుతూ అస అవసరం లేదు. ప్రతిరోజు కూడా ఇలా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ సాయికి నువ్వేమీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. నాకు నీ పట్ల ఏమీ మతిమరుపు కూడా లేదు. అందరి మాటలు అందరి సమస్యలు తీర్చేటువంటి సర్వంతర్యామికి మతి మరుపు ఉంటుందా? అలాగే మర్చిపోవడం అంటూ ఉంటూ ఉంటుందా? మీ గురించి మర్చిపోతాడని ఎలా అనుకుంటున్నారు? నేను ఒప్పుకుంటాను మీపై నాపై ప్రేమ భక్తి ఉన్నాయనేది నేను ఒప్పుకుంటాను. అలాగే నాకు కూడా మీపై అంతే ప్రేమ ఉంది. ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాలి బాబా అని సచ్చరిత్ర కూడా మొదలుపెట్టావు. అది జరగటం లేదని నిరాశకు గురి అవుతూ మధ్యలోని సచ్చరిత పారాయణం కూడా ఆపేశావు. ఎందులోనైనా సరే అపనమ్మకంతో ఎలాంటి పనులు చేయవద్దు. తప్పకుండా ఏదైనా చేయాలని నేను అడగను. నువ్వే ఎంచుకుంటున్నావు, మరలా దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా నీపై నీదై ఉండాలి కదా. అది కేవలం సచ్చరిత పారాయణమే కాదు, దేనికైనా వర్తిస్తుంది. బలవంతంగా నేను ఏ పని చేసినా కూడా అది జీవితంలో విజయం అవ్వదు. ఇష్టంతోటే, బాధ్యతతోటే, కర్తవ్యంతో చేస్తే అది నీకు సంతృప్తిని ఇస్తుంది.
నాపై కంపెడంత నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని, అలాగే జరుగుతుందో లేదో అన్నటువంటి ఎదురు చూపులతోటి నిరాశ నిరాశకు గురి అవుతూ నువ్వు ఉంటే గనక వస్తున్నావు. అది జరిగింది అంతా ఆయన చూసుకుంటాడని మాత్రం నమ్మలేకపోతున్నావు కదూ. ఎప్పుడు కూడా ఓడిపోతారనే భావన నీలో రాకూడదు. గెలిపే లక్ష్యంగా భావించి సాగిపోతూ ఉండాలి. ఏదైనా సరే కావాలనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాట పడుతూ ఉంటే సరిపోదు. నీలో పోరాడే శక్తి కూడా ఉండాలి. ఒకసారి ఒక దానిలో విఫలమైన దారి విఫలమైనంత దారి మళ్ళీ అదే అపజయం ఎదురవుతుందని అనుకుంటున్నావు. కోల్పోయిన దానికంటే కూడా ఎక్కువ రేట్లు ఉన్నటువంటి గొప్ప లాభాన్ని, విజయాన్ని నీకు వర్తించేలా చేయబోతున్నాను. దానికోసం నువ్వు ఎంతో ప్రేమ, ఎంతో శ్రమ చేయవలసినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏదైనా సరే నిజమే కదా, శ్రమ చేస్తేనే అందుకు తగినటువంటి ప్రతి ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి నువ్వు ఒకసారి కోల్పోయావని బాధపడకుండా, కోల్పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా, అలాగే మరలా మరలా నిరాశ పడుతూ ఉండకుండా నువ్వు ఎలాగో కష్టపడేటువంటి గుణం కలవాడివి కాబట్టి కష్టం నీకు ఎప్పుడు కూడా ఎన్నో విద్యలను అలాగే ఎన్నో గుణపాఠాలను కూడా ముందే నేర్పి ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైనా ఎదుర్కొనవలసినటువంటి సామర్థ్యం ఉన్నవారి మరలా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా కూడగట్టుకొని నువ్వు ఎంచుకున్నటువంటి పనిని మరలా మొదలుపెట్టు. తప్పకుండా నీకు అంతా కూడా విజయమే లభిస్తుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే ఉంటుంది. నువ్వు ఓడిపోతావని ఏదైనా అవ్వచ్చు అంది, లేదంటే ఏదో ఒక పని విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, ఏదైనా కానీ నువ్వు ఓడిపోతావని మాత్రం ఎప్పుడూ వాదించవద్దు. నువ్వు నమ్మినటువంటి నీ దైవం తప్పకుండా నిన్ను కాపాడుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు తప్పకుండా విజయాన్ని పొందుతుంది. నీకు విజయం పొందేలాగా ఆ దైవమే నిన్ను అనుగ్రహిస్తుంది. ప్ర భగవంతుడిపై నువ్వు నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ నిన్ను మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారందరికీ కూడా దూరం పెట్టమునని మరలా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.